Hi hello welcome back to my channel అండి. ఈరోజు మనమైతే చూడబోయే ఐటెం వచ్చేసి మునగాకు పొడి అనమాట. ఆరోగ్యానికి చాలా మంచిది, కాళ్ళ నొప్పులకు అలాగే హెల్త్కి చాలా మంచిదని చెప్తుంటారు. ఆయుర్వేదంకి నెంబర్ వన్ అని కూడా చెప్పచ్చు. ఈ ఆకుని చాలా చాలా మంచిది అనమాట. దీన్ని బెరడుతో సహా అన్నీ మనకు ఉపయోగాలే ఉన్నాయి. సో ఈ మునగాకుతో మనము ఇప్పుడు మునగాకు పొడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మునగాకు అంతా కోసేసుకొని ఇలా మొత్తము వాటర్లో కడిగేసుకొని ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఎక్కడే కానీ తడి ఉండకూడదు. బాగా ఆరబెట్టేసుకున్న తర్వాత ఒక కళాయి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఏ కప్పుతో అయితే మనం మునగాకు తీసుకోవాలనుకుంటున్నామో అదే కప్పుతో మరీ పైకి కాకుండా లెవెల్గా వచ్చేసి పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలు ఆయిల్లో వేసుకొని స్కిన్ సపరేట్ కొద్దిగా లైట్గా స్కిన్ సపరేట్ అవుతుంది కదా, అలా వేపుకోవాలన్నమాట. అప్పుడు మనకు ఇవి వచ్చేసి వేగినాయని మనం కన్ఫర్మ్ చేసేసుకోవచ్చు. ఇలా వేగిన పల్లీలలో ఇప్పుడు వచ్చేసి ఉద్దిపప్పు ఉంటుంది కదా, రెండు స్పూన్ల ఉద్దిపప్పు వేసుకొని అవి కూడా వేపుకోవాలన్నమాట. ఇవన్నీ మనకు ఇవన్నీ వచ్చి మనకి ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ మొత్తం మనం ఏవైతే వేసుకుంటామో ఈ ఐటమ్స్ అన్నీ వచ్చేసి మనకు సిమ్లోనే పెట్టుకొని గ్యాస్ మనం వేపుకోవాలన్నమాట. ఇలా సిమ్లో వేపుకుంటే బాగా వేగుతాయి, మంచి రుచి కూడా వస్తుందన్నమాట. సో ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఇవి కూడా బాగా వేపుకోవాలండి. సేమ్ అండి, ఇవన్నీ బాగా వేపుకుంటే మంచి అరోమా, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆ స్మెల్కే మనకు కడుపు నిండిపోతుంది, అలా ఉంటుంది అనమాట. వాసన చాలా అంటే చాలా చక్కగా బాగుంటుంది అనమాట. ఇంకా జీలకర్ర వేస్తే మీకు తెలిసిందే కదా, స్మెల్ చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకునే ఇబ్బంది లేదనమాట. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి అరుగుదలకు చాలా మంచిది కదా. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఇవి ఆవాలు. ఆవాలు ఆప్షనల్ అండి, టేస్ట్ బాగుంటుందని నేను వేసుకున్నాను, అవసరం లేని వాళ్ళు అయితే వేసుకోవద్దండి. ఇవన్నీ వేగిన తర్వాత ఇలా వేపుకోవాలి. మొత్తం మనకు లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకు అన్నీ వేగినాయి కాబట్టి ఇప్పుడు మనం ఇందులో వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి నువ్వులు, తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు అని నాకు అందుబాటులో తెల్లవి ఉన్నాయి కాబట్టి నేను తెల్లవి వాడాను. నల్లవి వేసుకున్న ఏ ఇబ్బంది ఏం లేదు, అవి కూడా వేసుకోవచ్చు అనమాట. ఆ నువ్వులు ఆరోగ్యానికి మంచిదని చెప్తూ ఉంటారు కాబట్టి నేను పిల్లలకి ఏదో విధంగా పోషకాలు అందాలి కాబట్టి ఇలా నేను నువ్వులు ఆవాలు అన్నీ వేసుకొని బాగా వేపుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే ఆయిల్లో మనకు ఇక్కడ వచ్చేసి నేను ఈ ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి వచ్చేసి మాకు చెట్టుకు పండినటివి అనమాట. సో అందుకోసం కలర్ ఇలా ఉన్నాయి, మీరేమనుకోకండి. సో ఇవి వచ్చేసి నేను ఒక ఇరవై ఇరవై రెండు ఉట్టి మిరపకాయలు తీసుకున్నాను అనమాట. ఇవి కూడా బాగా వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, ఇంకా ఆ ఆయిల్లోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసేసుకుని అది కూడా ఆ ఆయిల్లో వేపుకోవాలన్నమాట. ఇది మీ ఆప్షనల్, వేపుకోవచ్చు, లేదు అలాగే మిక్సీ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేపుకుంటే బాగుంటుంది అనేసి ఈ చింతపండు కూడా మా చెట్టు దగ్గర నుంచి వచ్చింది అనమాట. సో మేము ఇది కూడా మేము కొనింది కాదు, మమ్మీ పంపించింది మాకు. ఇది కూడా నేను ఇలాగే చింతపండు చూసి ఏంది ఇలా ఉంది అనుకోదని, ఇది రెడీమేడ్ కాదు, మేము న్యాచురల్గా పండించుకునే చింతపండు అనమాట. సో ఆ చింతపండు కూడా ఇలాగే యూస్ చేశాను నేను. చింతపండు పక్కన పెట్టేసినాక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇందులో మనము ఇప్పుడు వచ్చేసి మునగాకు మునగాకు అయితే నేను చూపించాను కదా ఒక కప్పు, ఆ కప్పుతో వచ్చేసి ఆరు కప్పుల మునగాకు అనమాట. ఆరు కప్పుల మునగాకు వేసేసుకొని ఆయిల్లో బాగా వేపుకోవాలి. ఆయిల్ లేకుండా కూడా వేపుకోవచ్చు. ఆయిల్లో వేపుకున్న దీన్ని విటమిన్స్ ఎక్కడికి వెళ్ళవండి. అందుకే నేనైతే సిమ్లో పెట్టి వేపుకోవాలనింది. నేను ఈ ఆకంతా సిమ్లోనే పెట్టేసుకొని ఇలా మొత్తం ఆయిల్లోనే వేపుకునేసరికి నేను వేసినప్పుడైతే కళాయి నిండుగా ఉండింది కదా, ఇప్పుడు చూసారు ఎంత తక్కువ అయిపోయిందో. మనం ఇలాగే వేపుతూ ఉంటే ఇది కలర్ చేంజ్ అయిపోయి సౌండ్ కూడా వస్తుంది అనమాట. బాగా ఆ సౌండ్కు మనం తెలుసుకోవచ్చు మునగాకు బాగా వేగిపోయిందనేసి. నేను ఎంత మునగాకులో పుల్లలు తీసినా కూడా అక్కడక్కడ ఇంకా పుల్లలు ఉన్నాయి. అవి ఏం పర్లేదు, ఆరోగ్యానికి మంచిదే, మనం తీయాల్సిన అవసరం లేదు. చూసారు కదా బాగా వేగిపోయింది మునగాకు. ఇలా వేగిన మునగాకుని ఇప్పుడు వచ్చేసి ముందుగా మనము అన్నీ వేపి పెట్టుకున్నాం కదా, పల్లీలు అవన్నీ, ఒట్టిమిరపకాయలు, పల్లీలు, చింతపండు అన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. అన్నీ మరీ మెత్తగా పేస్ట్లాగా కాకుండా కొద్దిగా బరక బరకగా పట్టుకుంటే ఇప్పుడు మనం అందులో మునగాకు వేసి పట్టుకునే దానికి కూడా బాగుంటుంది. ఇలా పట్టేసుకోవాలి. ఇలా పట్టుకున్నాక కొద్దిగా నేను ఆయిల్ వేసాను కాబట్టి మనకు పేస్ట్ లాగా కొద్దిగా వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం ఈ సాల్ట్, మునగాకు పొడి వేసేసరికి మళ్ళీ అంతా పొడి పొడిగా అయిపోతుంది అనమాట. నేను కొద్దిగా పల్లీలు ఎక్కువ తీసుకున్నాను కాబట్టి అలా వచ్చింది. మీరు కొద్దిగా తక్కువ పల్లీలు తీసుకున్నా కూడా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మునగాకు వేపినాం కదా, ఈ మునగాకు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సాల్ట్ వచ్చేసి మీ ఇష్టం అండి, టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకోండి. ఇలా వేసుకున్నాక మిక్సీ పట్టేసుకున్నాక చూసారు కదా, మనం ఇలా మిక్సీ పట్టుకుంటే పొడి పొడిగా, ఇది ఇంకా కొద్దిగా కచ్చా పచ్చాగా ఉంది, ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా మనం పొడి చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో దీన్ని మళ్ళీ నేను ఇంకా సెకండ్ టైం కూడా పొడి చేస్తున్నాను. చూడండి ఇలా పొడి అయితే ఇలా వచ్చేసింది. ఫైనల్గా అయితే మనకు మునగాకు పొడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, నేను అంత మునగాకు వేస్ట్ చేస్తే ఇంత పొడి వచ్చిందనమాట. సో ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలకి లంచ్ బాక్స్ పనికొస్తుంది, మనకు హెల్త్కి మంచిది. చెప్పాను కదా మునగాకులో చాలా పోషకాలు ఉన్నాయన్నమాట. మునగాకు పిల్లలకి అలవాటు చేసుకొని మనం తిన్నాం కానీ పిల్లలకి పెట్టడం, ఇంట్లో పెద్దవాళ్ళకి పెట్టినా చాలా మంచిది. ఇలా పొడి చేసి పెట్టుకుంటే లంచ్ బాక్స్ త్వరగా త్వరగా రెడీ చేసుకోవచ్చు అనమాట, పిల్లలకి కానీ ఇంట్లో హస్బెండ్ కానీ. సో దీంట్లో ఉండే పోషకాలు మనకు అందాలంటే ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ చేసి పెడితే చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఫైనల్గా అయితే మా మునగాకు పొడి రెడీ అయిపోయింది. మేమైతే చాలా ఎంజాయ్ చేద్దామనేసి రెడీ చేసి పెట్టుకున్నాం పొడి. సో పిల్లలకి స్కూల్ ఓపెన్ అయింది, లంచ్ బాక్స్కి టైం అవుతుంది అని హడావిడిగా లేకుండా ఇలా పొళ్ళు చేసి పెట్టుకుంటే ఈజీగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయొచ్చు. Thank you for watching.